Kuwait Salwa beach location చూడండి ఎంత అందంగా ఉన్నది. చల్లంగా మైనస్ నైన్ మైనస్ డిగ్రీలో కొనసాగుతుంది చలి. ఏముండదో చూడండి. లొకేషన్ ఎంత బాగుండాలి. చందమామ కనపడుతుందా మీకు? చేపలు పడుతున్నాడు చూడండి ఆడ. చేపలు చేపలు పట్టడానికి వచ్చినారు పిల్లలు. కోడలి పిల్లలు కాదు, మా శ్రీ వాళ్ళు అటు ఉంటారు ఆడుకోవడానికి పిల్లలు. ఇక్కడ చిన్న దువా బీచ్కి సంబంధించింది ఒక ఒక ఏమంటారు, బీచ్కి సంబంధించింది ఆఫీస్ అది. ఇక్కడ నుంచి ఒకప్పట్లో ఇక్కడ బోట్లు దిగుతున్నాయి. ఇక్కడ నుంచి తీసుకొచ్చారు బండ్లల్లో బోట్లు, బండ్లు తీసుకుపోయి ఆడ దించి అటు షికారికి పోయి మళ్ళీ వస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు లేదు, ఇక్కడ తీసేసినారు అంతా. ఇక్కడ బీచ్కు ఇప్పుడు బాత్రూమ్ ఉండాలి. ఇక్కడ బాత్రూమ్ పోతాం. చలికాలం కదా. చూడండి ఎంత అందంగా ఉన్నారు. ఇది మస్జిద్. సముద్ర సముద్రం పక్కన కూడా ఒక చిన్న మస్జిద్ కూడా పెట్టినారు చూడండి. మస్జిద్. అలాగే మా పిల్లడు చూడండి ఏం పోతున్నారు. నేను ఏముంటాయి లొకేషన్.
Gents toilet. మనం జెంట్స్ టాయిలెట్ పోయి వస్తాం, మళ్ళీ మాట్లాడదాం.